హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. సో అదేంటో తెలుసుకునే ముందు తెలుసు కదా, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. At the same time information తెలియని వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుందన్నమాట. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఏంటి అంటే డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అన్ని డిస్ట్రిక్ట్స్లలో ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈరోజు ఎక్కడెక్కడ అంటే నాగర్ కర్నూలు, కొత్తగూడెం, కొల్లూరు, GHMC, రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లో అయితే ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ December 15th లోపల అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే హ్యాండ్ ఓవర్ చేయడానికి అయితే రెడీ చేస్తున్నారనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్స్లలో కలెక్టర్లు అందరికైతే ఆదేశాలు జారీ చేశారనమాట. కలెక్టర్లకు కంపల్సరీగా అయితే డబల్ బెడ్రూమ్ ఇండ్ల పనులు December 15th లోపల అయితే కంప్లీట్ కావాలని చెప్పేసి వాళ్ళకు నోటీసులు అయితే రావడం జరిగింది. సో మ్యాటర్ ఏంటనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నాగర్ కర్నూల్ డబల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన అసంపూర్తి పనులన్నింటినీ త్వరగా పూర్తి చేసి డిసెంబర్లోగా ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. సోమవారం నాగర్ కర్నూల్ పట్టణంలో ఆర్టీసీ డిపోకు సమీపంలో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్ల పనులు పెండింగ్ వివరాలు, పురోగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న డిసెంబర్లోగా గృహాల ప్రారంభోత్సవం చేపట్టనున్నందున మిగిలి ఉన్న పనులన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. అర్హులైన నిజమైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించేలా అధికారులు జాబితా సిద్ధం చేయాలన్నారు. ఆర్టీసీ డిపో వద్ద నిర్మితమైన 195 ఇండ్లలో విద్యుత్ సౌకర్యము, ప్లంబింగ్, ఫ్లోరింగ్, పెయింటింగ్ పనులు మిగిలి ఉన్నందున వాటిని ఆలస్యం చేయకుండా వేగవంతంగా పూర్తి చేయాలని సూచించారు. అర్థమైంది కదా. సో నాగర్ కర్నూలు డిస్టిక్లో అయితే డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్న 195 ఆర్టీసీ డిపోకి పక్కనున్న 195 డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే డిసెంబర్లోగా అయితే ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని చెప్పేసి కలెక్టర్ అయితే ఆదేశించారనమాట. సో నెక్స్ట్ ఏంటి అని అంటే మేడ్చల్లో కూడా చాలా వరకు డబల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన పట్టాలు అయితే అందజేశారు. కానీ వాళ్ళకు పొజిషన్ అయితే ఇవ్వలేదన్నమాట, ఇండ్ల పొజిషన్లు. సో అవి ఖచ్చితంగా ఇప్పించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే కొల్లూరులో పేదలు పేదలు అని చెప్పి డబల్ బెడ్రూమ్ ఇండ్లు తీసుకుంటున్నారు. సో అందులో వాళ్ళు ఉండకుండా వేరే వాళ్ళకైతే రెంట్కి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లలో లబ్ధిదారులు ఉండట్లేదు. వందల సంఖ్యలో తాళాలు వేసిన ఫ్లాట్స్ దర్శనమిస్తున్నాయి. మరికొన్ని కిరాయిదారులతో నిండిపోయాయి. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం మండలంలో కొల్లూరులో నిర్మించిన డబల్ బెడ్రూమ్ టౌన్షిప్లో చాలా వరకు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయన్నమాట. సో అప్పుడు అధికారులు ఏమనుకున్నారంటే, అయితే వీటిలో లబ్ధిదారుల కుటుంబాలు మాత్రమే ఉండాలనే రూల్ ఉంది. అయితే టౌన్షిప్లోని సుమారు 552 ఫ్లాట్స్కు తాళాలు వేశారు. 700 ఫ్లాట్స్ను అద్దెకిచ్చినట్లు అధికారులు నిర్ధారించారు. సో ఇటీవల సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించారు. సో మరోవైపు గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులకు ఆదేశాలతో త్వరలోనే కిరాయిదారులను ఖాళీ చేయించి వాటిని స్వాధీనం చేసుకోవచ్చని అధికార వర్గాలు తెలిపారు. అలా ఖాళీగా ఉన్న ఇండ్లన్నింటినీ అధికారులు స్వాధీనం చేసుకొని ఇంకా కొంతమందికి అయితే ఎవరికైతే ఆ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ అనేది December 15లోగా అయితే జరుగుతుందని అయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ రంగారెడ్డి షాద్ నగర్ పట్టణంలో 7వ వార్డులో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద తాగునీటి, మంచినీటి పైప్ లైన్ పనులకు ఆదివారం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో ప్రతి లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని ఆయన తెలిపారు. అర్థమైంది కదా. సో షాద్ నగర్లో కూడా కంప్లీట్గా అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. చూడాలి ఎంతవరకు వీళ్ళు చెప్పిన హామీని నిలబెట్టుకుంటారో. ప్రతిసారి పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చారు. ఇది కొత్తగూడెం గురించి అన్నమాట. సో ఆనాటి ఎమ్మెల్యే జలగం వెంకట్రావు పాత కొత్తగూడెం పట్టణంలో సుమారు 30 ఎకరాల విస్తీర్ణంలో మోడల్ కాలనీగా అపార్ట్మెంట్ నిర్మాణానికి ప్రభుత్వాన్ని ఒప్పించి 43.88 కోట్లు మంజూరు చేయించారు. పనులను సైతం వేగవంతంగా చేయించారు. కానీ ఆ తర్వాత ఆయన ఓటమి పాలవ్వడంతో సో పనులన్నీ అక్కడే ఆగిపోయాయి అన్నమాట. దీంతో దశాబ్ద కాలంగా వాటిని పట్టించుకునే నాదుడే లేక ప్రజాధనం నీళ్ళ పాలయ్యాయి. సో అక్కడ కడితే ఆల్మోస్ట్ ఇల్లు లేని ప్రతి ఒక్కరికైతే వస్తుండొచ్చు. ఎందుకంటే మొత్తం 23 బ్లాకులుగా ఒక్కొక్క బ్లాక్కి 3 అంతస్తుల భవనాలు, ఒక్కో అంతస్తులో 12 కుటుంబాల నివాసం ఉండేలా, ఇలా మొత్తం 36 కుటుంబాలు నివాసం ఉండేలా ప్రణాళిక చేసి నిర్మాణాలు చేపట్టారు. 23 బ్లాకుల్లో ఒక బ్లాక్ మాత్రమే పూర్తవగా మరో 2 బ్లాక్స్ తలుపులు, కిటికీలు ఏర్పాటు చేస్తే అవి కూడా పూర్తవుతాయి. ఇక మిగిలినవి కొన్ని భవనాలు నిర్మించి గోడలు కట్టగా మోడుబారిపోగా మరికొన్ని ప్రారంభ దశలో ఆగిపోయి ఉన్నాయన్నమాట. సో ఈ కాలనీ కోసం విద్యుత్ అధికారులు విద్యుత్ స్తంభాలు వేసి విద్యుత్ లైన్లను, అవసరమైన ట్రాన్స్ఫార్మర్లను సైతం ఏర్పాటు చేశారు. మున్సిపల్ సంబంధిత అధికారులు అంతర్గత రోడ్లను సైతం వేశారు. కానీ నిర్మాణాలు ఎక్కడెక్కడ నిలిచిపోవడంతో ప్రస్తుతం ప్రతి బ్లాక్ చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగి చిట్టడవిలా తలపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ నిర్మాణాలు పూర్తి చేయాలంటే మరో 20 కోట్లకు పైగా అవసరం అవుతాయని సంబంధిత అధికారులు చెబుతున్నారు. నెక్స్ట్ GHMC లబ్ధిదారుల ఎంపిక అనేది అయోమయం ఎందుకు అయింది అంటే గత ప్రభుత్వంలో పట్టణంలోని వివిధ ఏరియాలకు చెందిన నిజమైన లబ్ధిదారులను డ్రా పద్ధతిన సుమారు 820 మంది అర్హులను ఎంపిక చేశారు. ఇక ఇండ్లు పూర్తయితే గృహప్రవేశమే తర్వాత అనుకొని లబ్ధిదారులను ఎంతగానో ఎదురుచూశారు. కానీ ప్రభుత్వం మారడంతో మళ్ళీ కథ మొదటికి వచ్చింది. మళ్ళీ కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియ శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుడతామని, ఆ నిర్మాణాలు పూర్తవ్వాలంటే ఇంకా కొన్ని రోజులు పట్టే అవకాశం ఉందని, అప్పటిదాకా లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని అధికారులు ప్రకటించినట్టు లబ్ధిదారులకు చెబుతున్నారు. ఎన్నో ఏండ్ల నుంచి అద్దె నివాసాల్లో ఉంటూ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో తమకు ఇండ్లు వచ్చిందని లబ్ధిదారులు సంతోషపడితే అది పూర్తి కాక ప్రస్తుత ప్రభుత్వం ఇస్తామన్న ఇండ్లు రాక లబ్ధిదారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోట్ల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎప్పుడు నిర్మించి లబ్ధిదారులకు ఎప్పుడు పంపిణీ చేస్తారోనని ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ప్రజెంట్ లబ్ధిదారుల పరిస్థితి అయితే ఇది అనమాట. ఆల్మోస్ట్ డిసెంబర్ మిడిల్కి అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.